హాయ్ హలో అండి, welcome to Jagalavu official YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వెనస్డే వ్లాగ్ అండి. ఫుల్ వ్లాగ్ అయితే కంటిన్యూగా స్కిప్ చేయకుండా అయితే చూడండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి త్రీ ఓ క్లాక్ అయితే బయటికి వెళ్ళామన్నమాట.
చేసుకో.
ఇంకా మా ఆయన అయితే చేపలు అయితే తీసుకొచ్చారు. చాలా రోజులు అయిపోయింది చేపలు తినక. ఇంకా అవి అందరూ తీసుకుంటున్నారనేసి తీసుకున్నాం అనమాట. పైన ఏమో బాగానే ఉన్నాయి, ఏమంటే మనం క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు ఆల్రెడీ క్లీన్ చేసి ఇస్తారనమాట చేపల్లో ఉండేదంతా. ఇంకా సైడ్లో అది రెక్కల మాదిరి ఉంటుంది కదా, దాన్ని అయితే తీసేసేయాలన్నమాట. పైన తుప్పు కూడా ఏం లేదు, దానికి నీట్గానే ఉండింది. ఇంకా మా ఆయన ఇంకా నా నా వల్ల కాదనమాట, అవి స్మెల్ వచ్చేస్తాయి కదా, క్లీన్ చేయడానికి నాకు అవ్వదనమాట. దానికోసమని మా హస్బెండే క్లీన్ చేసి ఇచ్చారు. ఇంకా ఆ లోపు అయితే నేను దీనికి కావాల్సిన మసాలా ఐటమ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుండింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి నేను చెప్పే వేలో. ఇంకా ఇక్కడ ఏంటంటే మా ఆయన చేపలు అయితే క్లీన్ చేసేలోపు నేను గుమ్మడికాయ బెల్లం వేసి స్వీట్ చేస్తారు కదా, అదైతే చేసేసాను. అదైతే చాలా ఇష్టం అన్నమాట, నేను బాగా తింటాను. మీరు కూడా తినే వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇలా మీ ఇంట్లో కూడా చేస్తే. రెసిపీ అయితే ఏం లేదండి, ఫస్ట్ అయితే గుమ్మడికాయ ఒప్పులు అయితే కోసేసుకొని పెట్టేసుకోవాలి. అందులోకైతే కొద్దిగా మనం కడిగేసి పెట్టేసుకోవాలి ఒప్పులు అయితే. కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉడకపెట్టేసుకోవాలి. మళ్ళీ ఆ వాటర్ అంతా వంచేసేసి, కొంచెం కూడా వాటర్ ఉండకూడదు, వంచేసేసి బెల్లం అయితే వేసేసుకోవాలి. బెల్లం వేసేసిన తర్వాత ఇంకా పప్పు రాముతాం కదా, ఆ దాంతో అయితే రామేసుకోవాలి. ఇంకా మళ్ళీ అదైతే బాగా సాఫ్ట్గా అయిపోతుంది అన్నమాట. ఇంకా ఆ విషయం పక్కన పెడితే చేపల కూర ఉంది కదా, అదైతే ఎలా చేసుకోవాలని అయితే ప్రాసెస్ అయితే చెప్పేస్తాను. ఫస్ట్ అయితే ఏం లేదండి, ఎర్రగడ్డలు అయితే ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే తరిగి పెట్టేసుకోవాలి. ముందు మనం ఏం చేయాలంటే చేపల్లోకి అయితే ఉప్పు, కారం, పసుపు, నిమ్మపండు వేసి మంచిగా కలిపేసి పెట్టేసుకోవాలి. అవి బాగా ఊరే ఊరేయాలన్నమాట. మంచిగా క్లీన్ చేసిన తర్వాతే ఈ ప్రాసెస్ అనేది చేయాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తాయి కదా చేపలు. ఇంకా ఆ తర్వాత నేను ఆల్రెడీ చెప్పాను కదా మీకు, ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు అయితే తరిగేసి పెట్టేసుకున్న తర్వాత ఇంకా ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసేసుకోవాలి. మళ్ళీ ఎర్రగడ్డలు పచ్చిమిరపకాయలు వేసేసుకొని అందులోకి అల్లం పేస్టు, జీలకర్ర, ధనియాలు వేసి మిక్సీకైనా వేసుకోవచ్చు. మిక్సీకి వేసేసి పొడిగా చేసుకొనేసి అందులోకి వేసేసేయాలన్నమాట. మళ్ళీ అంతకు ముందే మనం చింతపండు అయితే నానబెట్టి పెట్టేసుకోవాలి. చింతపండు పెట్టేసుకున్నామంటే దానికి సరిపడే చింతపండు అయితే పులుపు కోసం అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ చేపల పులుసు కంటే చింతపండు అంటేనే చాలా వేయాలన్నమాట.
చేపలు
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది చింతపులుపు అనేది చాలా పడితే. మనం కారం కారం తగినంత మనం తినేంత సరిపోయేంత కారం అయితే వేసుకోండి, చాలా వేసుకోవద్దండి, మళ్ళీ తినడానికి కూడా అవ్వదన్నమాట. నేనైతే నా దగ్గర అల్లం పేస్ట్ లేదనేసి ఇంకా అల్లము వెల్లుల్లి అయితే నేను మిక్సీకి అయితే పట్టి పెట్టేసుకున్నాను. ఆల్రెడీ మీకు చెప్పాను కదా చింతపండు నానబెట్టుకోవాలనేసి, అలా అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ ఏంటంటే అదే వెల్లుల్లి అల్లం అయితే మిక్సీకి పెట్టేసుకున్నాను. ఇంకా పచ్చిమిరకాయలు, టమోటో, ఎర్రగడ్డలు అన్నమాట, అవి తరిగి పక్కన పెట్టేసుకోవాలి. చేపల్ని కూడా మనం మంచిగా ఊరబెట్టి పక్కన పెట్టేసుకుంటే అవి బాగా మంచిగా మసాలా అంతా ప పడుతుందన్నమాట. ఇంకా జీలకర్ర, ధనియా దూల అని చెప్పాను కదా ఆల్రెడీ మీకు, ఇవంతా మిక్సీకి వేసేసుకోవాలి. నా దగ్గర పౌడర్ లేదు కాబట్టి నేను అలాగే న్యాచురల్గా మిక్సీకి అయితే వేసేసాను. నాకైతే అస్సలు వీడియో తీయడానికి కూడా కాలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పాపతో నాకు చాలా కష్టం అయిపోయింది. ఇంకా ఒక్కొక్క క్లిప్గా తీసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఈ ప్రాసెస్ అయితే చాలా ఈజీ అండ్ టేస్టీగా కూడా ఉంది. నేను కూడా ఫస్ట్ ఎలా వస్తుందో ఏమో అనుకున్నాను, కానీ కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.